ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరూ ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం రోజు నా సందేశాన్ని విని నిద్రించు, తప్పకుండా నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే విందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా సందేశాన్ని విన్న తర్వాత వీడియోకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈరోజు రాత్రి అంటే ఈ గురువారం, నాకెంతో ఇష్టమైన ఈ గురువారం రోజు నా సందేశాన్ని విని నిద్రించు. నీకు నీ కలలో నా దర్శన భాగ్యం తప్పకుండా ప్రసాదిస్తాను. ఇది విన్న మరుక్షణమే మీ ఇంట్లో ఒక సంఘటనతో పాటుగా ఒక అద్భుతాన్ని తప్పకుండా చూపించబోతున్నాను. నాపై నమ్మకంతో వెంటనే తెలుసుకో. ఎప్పుడూ కూడా ఎన్నో బాధలు, కష్టాలు, ఎన్నో అవమానాలను నువ్వు ఎదుర్కొంటూ ఉంటావు. ఎప్పుడూ కూడా కష్టాల పాలవుతూ ఉంటావు. ఎప్పుడు బాబా నాకు సంతోషం వచ్చేది అని ప్రతిరోజు నన్ను నువ్వు తలుచుకొని నిద్రపోనిదే ఆ రోజు గడవదు. ఉదయం లేవగానే ఎప్పుడు కూడా నా నామస్మరణ చేసుకుంటూ నువ్వు నిద్రలేస్తావు. ఈ రోజు నుండైనా నాకు మంచి జీవితాన్ని ఇవ్వండి బాబా అని అనుకుంటూ నిద్రలేస్తావు. కానీ ఆ రోజు గడిచే కొద్దీ నీ మనసులో ఒక ఆందోళన అనేది ఎదురవుతూ ఉంటుంది. భగవంతుడా, నేను చేసినటువంటి ఈ పాపాలేమిటో నాకే తెలియదు. ఈ పాపాలకు తగినటువంటి శిక్షను ఒకే రోజు ఒకేసారి నాకు ఇవ్వండి. ఇలా రోజులో కొంచెం కొంచెంగా నాకు ఇవ్వడం వలన మనశ్శాంతి అనేది కరువవుతుంది. ఆ పాపపు కర్మ ఒక్కసారిగా ఇస్తే కనుక దీన్ని అనుభవించిన తర్వాత సంతోషాన్నైనా ఇవ్వండి అని ప్రతిరోజు కూడా అడుగుతూ ఉంటావు కదా. నేను నీ హృదయాన్ని గెలవగలిగాను. చూడమ్మా, నీ మనసు నిండా కూడా ఎన్నో కోరికలు, అలాగే ఎన్నెన్నో ఆలోచనలు. ఈరోజు ఎలా గడుస్తుందో, రేపు ఏం జరుగుతుందో, ముందు ముందు నా భవిష్యత్ అనేది ఎలా ఉంటుందో, నా కుటు నా కుటుంబ సభ్యుల గతి ఏమిటో, అసలు నా పిల్లల గతి ఏమిటో, నేను ఎలా ఉంటే కుటుంబం సంతోషంగా ఎలా గడుస్తుంది, రాను రాను అంటే వచ్చే రోజుల్లో ఇంకా భయంకరంగా నన్ను బాధ పెడుతూ ఉంటాయో అని నీ మనసులో ఎప్పుడూ కూడా ఆందోళన పడుతూ, భయపడుతూ, సతమతమవుతూ జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. మనసుకి అనవసరమైనటువంటి ఆలోచనలు నింపేసుకుంటున్నావు కదమ్మా. ఆలోచనలన్నీ కూడా కాసేపు పక్కన పెట్టి నిర్మలమైన మనసుతో నా మాట విను.
ఇది విన్న తర్వాత నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నీకే అర్థమవుతుంది. చూడమ్మా, ఈరోజు జరిగేది కేవలం దాని గురించి మాత్రమే ఆలోచించు. రేపటి రోజున ఏం జరుగుతుందని ఎప్పటికీ కూడా ఆలోచించి నీ మనసుని పూర్తిగా వ్యతిరేకమైనటువంటి ఆలోచనతో నింపేసుకోవడం మంచిది కాదు. ఎప్పుడైనా కానీ గుర్తుంచుకో, ఒక వ్యతిరేకమైనటువంటి ఆలోచనలే అనారోగ్యానికి కారణమవుతాయి. చూడమ్మా, ప్రతిరోజు కూడా నీకు సమయానికి నిద్ర రాలేదు, నిద్రపోవడం లేదు, సమయానికి ఆహారం తీసుకోవడం లేదు. ఎప్పుడు కూడా ఆలోచనతోనే ఏవేవో తెలియనటువంటి కొన్ని ఆలోచనతో మనసు పాడు చేసుకుంటూ ఉంటున్నావు. అలా వ్యతిరేకమైనటువంటి ఆలోచనతో కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉండలేకపోతున్నావు. కనీసం పిల్లలతో ప్రేమగా వారికి కావాల్సినటువంటి అవసరాలు కూడా సరిగ్గా చూసుకోలేకపోతున్నావు. ఎప్పుడు ఇలా ఆలోచనతో గడిపేస్తే ఇంకా ఎలా ఉంటుంది? కాలం ఏమీ కూడా తెలియదు కదా. ఎలా జరుగుతుందనేది ముందు నీకే దేవుడు నిర్ణయిస్తాడని చెప్పు. ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉంటున్నావు కదా. చూడమ్మా, నేను నీకు అండగా ఉన్న రోజులు నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకోవడమే కదా నా బాధ్యత. ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు, ప్రతిరోజు కూడా అదే బాధని అనుభవిస్తున్నావు. ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. చూడమ్మా, జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఎవరికీ తెలీదు. కనీసం నీ గురించి, అలాగే నీ కుటుంబ సభ్యుల గురించి, నీ పిల్లల గురించి జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఎందుకంటే ముందు ఇంట్లో వారి గురించి ఆలోచించకుండా, పిల్లల గురించి ఆలోచించకుండా ఏవేవో ఆలోచిస్తూ, అంటే భవిష్యత్తును ఏ విధంగా ఉంటుందని పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ ఉండి ఇప్పుడు పిల్లల అవసరాలు తీర్చలేకపోతే రాబోయే రోజుల్లో పిల్లలు చాలా వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉంటారు. లేదంటే వాళ్ళు నీ మాట వినకుండా, చెప్పిన మాట వినకుండా ప్రవర్తిస్తూ ఉంటున్నారు. కాబట్టి ముందు వారికి సరైనటువంటి పద్ధతిలో పెంచు. అలాగే వాళ్లకు కావాల్సిన అవసరాలన్నీ కూడా అందించు. నేను ఒప్పుకుంటాను. భూదేవంత ఓర్పుతో ఎన్నో భరించావు. సహనంగా నీ పని నువ్వు చేసుకుంటూ పోతున్నావు. ఎన్ని కష్టాలు ఉన్నా ఎవరికి చెప్పుకోకుండా, ఇరుగు పొరుగు వారికి కూడా సంభాషించకుండా అందరి అన్నిటికీ కూడా మౌనంగా సమాధానమిస్తూ చిరునవ్వుతో ప్రతి ఒక్కరిని కూడా పలకరిస్తూ అలా నీ జీవితాన్ని వెలదీస్తున్నావు. నువ్వు నువ్వు కానీ సమస్యలన్నీ కూడా ఒకసారి నీ పైకి వచ్చినప్పుడు నువ్వు కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఏమీ ఆసరా లేని సమయంలో పిచ్చెక్కిపోయేటువంటి ఆలోచనతో గడుపుతూ ఉంటున్నావని నేను అర్థం చేసుకోగలనమ్మా. కానీ కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కదా. ఈ సాయిపై కేవలం భక్తి మాత్రమే కాదు, నమ్మకాన్ని కూడా పెంచుకొని చూడు. భక్తి శ్రద్ధలతో పూజలు చేసినంత మాత్రాన నేను వాటిని స్వీకరించను. మనసును ఎప్పుడూ కూడా నీ ఆధీనంలో ఉంచుకోవాలి. మనసు నిండా కాస్తంత ప్రేమ, అలాగే నీ హృదయంలో నా యొక్క రూపాన్ని నింపుకొని ఎప్పుడూ కూడా సాయి సాయి అనుకుంటూ మనసు నిండా కూడా ధైర్యంతో ఉంటే తప్పకుండా దాన్ని నడిపిస్తూ నువ్వు నువ్వు ముందడుగు వేసేలాగా ఈ బాబా నీకు ఎప్పుడూ కూడా తోడుగా, నీడగా, వెన్నంటే నిన్ను కాపాడుతూ రక్షిస్తూ ఉంటాడు.
ఇలా కాకుండా ఎప్పుడూ కూడా కష్టాలను బాధలను అనుభవిస్తూ జీవితాన్ని వెళ్ళదీసావనుకో, ఇక కష్టాల పాలవక తప్పదు కదా. నీకు వచ్చినటువంటి సంతోషాన్ని కాసేపు అంటే కొంచెమైనా అనుభ అనుభవించాలి కదా. నీకు నీ కుటుంబానికి ఆనందంగా గడిపే రోజులు తప్పకుండా రాబోతున్నాయి. నీ కష్టాలన్నీ గట్టెక్కించబోతున్నాయి. నేను నీ కష్టాలన్నీ కూడా చెరిపైపోతున్నాను. ఇకపై నీ జీవితంలో అన్నీ కూడా సంతోషకరమైన రోజులను ఈ బాబా నీకు తీసుకొని వస్తున్నాడు. వ్యతిరేకమైన ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టమని ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు తెలియచేశాను. ఇప్పటికైనా సరే నీ మనసులో ఉన్న సంకల్పాలన్నీ అంటే సంఘటనలన్నీ కూడా దూరం చేసుకొని నీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంచుకొని నీ మనసును నిర్మలంగా ఉంచుకొని నిన్ను వేడుకో. నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తీర్చమని నన్ను వేడుకో. నీకు ఎప్పుడుకున్న కష్టాలు ఆర్థిక సమస్యలన్నీ కూడా నేను దూరం చేస్తాను. నీ చుట్టూ ఉన్నవారు మనుషులందరూ కూడా నీకు అన్యాయం చేయవచ్చు, మోసం చేయవచ్చు. కానీ నువ్వు నమ్ముకున్నటువంటి భగవంతుడు మాత్రం నీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్యాయం చేయడు. నీకు బాధాకరమైనటువంటి రోజులు వస్తాయని నువ్వు ముందేమైనా కలకన్నావా చెప్పు? అప్ప ఎలా ఎప్పటికీ జరగలేదు కదా. ఎప్పుడు కూడా ఎలాంటి వ్యతిరేకమైన ఆలోచనలు చేయమని నీ మనసుని ఎప్పుడు కూడా నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకోమని, ఏది జరిగినా సరే అంతా భగవంతుడే చూసుకుంటాడని నమ్మకంతో కలిగి ఉండు. ఎన్ని కష్టాలు సమస్యలు నీ మీద కలిగినా ధైర్యంతో ఓర్పుతో ప్రతి రోజు కూడా నువ్వు నా నామస్మరణ చేసుకుంటూ జీవితాన్ని ముందుకు నెట్టుకుంటూ ఉండు. ఒక్కటి కూడా జయిస్తావని ఆ ధైర్యాన్ని నీకు అందిస్తానని మాటిస్తున్నాను. కానీ నీ మనసులో ఇంకా ఇంకా నాపై అపనమ్మకాన్ని ఏర్పరచుకుంటున్నావు చూడు, అందుకు నాకు చాలా బాధగా ఉంది. సాయి సాయి అంటూనే నన్ను అనుమానిస్తున్నావు. అసలు నాపై నా అపనమ్మకాన్ని పెట్టుకున్నావు. నువ్వు మాత్రం నాకు ఒక మాట ఇవ్వాలి. పెదవులపై చిరునవ్వుతో ఎప్పుడూ కూడా ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా నమ్మకంగా ఎదుర్కొంటానని ఈ సాయి నీ నుంచి కోరుకుంటున్నాడు. ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండు. మీ ఇంట్లో ఒక అద్భుతం జరగబోతుంది అని చెప్పాను కదా. ఆ సంఘటనతో నీకు ఒక విజయం రాబోతుంది. ఇక సంతోషం అనేది నీ జీవితంలో తప్పకుండా ఉండబోతుంది. ఎప్పుడూ కూడా సంతోషకరమైనటువంటి రోజులను నువ్వు తప్పకుండా అనుభవిస్తావని మరలా నీకు నేను మాటిచ్చి చెప్తున్నాను. జీవితం అనేది చాలా చిన్నది. అందులో మనం ఎలాంటి సమస్యలను కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాము. సమస్యలతో పాటు సంతోషాలు కూడా వస్తాయని గుర్తుపెట్టుకో. ఈ సాయి తండ్రి ఉండగా నీకెందుకు భయం? నీ వెనక పక్కా బలంతో ధైర్యంగా నిన్ను ఎప్పుడు కూడా ముందుకు నడిపించే బాధ్యత నాది కదా. నీ దారిలో ఎటువంటి ముళ్ళు రాళ్ళు రప్పలు ఏ ఉన్నా సరే, ఎటువంటి ఆటంకాలు ఉన్నా సరే నేను నీకు ధైర్యంగా ఉన్నానని నమ్మకాన్ని మరీ మరీ ఇస్తున్నాను. సరే, నేను ధైర్యంగా ఎదుర్కొంటాను. ఎలాంటి ఆటంకం వచ్చినా సరే నేను ధైర్యంగా ఉంటాను.
నా మనసులో ఎటువంటి ప్రతికూల ఆలోచనలు పెట్టుకోనని సంతోషంగా ధైర్యంగా ఉండు. నీకు నువ్వు ధైర్యాన్ని చెప్పుకో. ఆ సంతోషం, ధైర్యం చూసి ఆ కష్టం నిన్ను పారిపోతుంది. ఎల్లప్పుడూ కూడా నీ సాయి తండ్రి నీ వెనకే ఉండి నీకు ధైర్యాన్ని ఇస్తూ సందేశాల రూపంలో నీకు సంతోషాన్ని ఇస్తాను. నీ సాయి తండ్రి మీద నమ్మకం ఉంది కదా? నమ్మకం ఉంటే ఇక నుంచి అయినా సరే నీ కన్నీళ్లు తుడుచుకోమని నాకు నా సాయి తండ్రి చెప్పి నువ్వు ఏదైనా సరే పని చేసుకో పని చేసుకుంటూ చేయాలనుకుంటున్నావో ఆ పని అంటే ఆ పనిలో మాత్రమే నువ్వు దృష్టి పెట్టు. ఆ పనిపై పూర్తి విశ్వాసాన్ని పెంచుకో. విజయం అనేది నేను నీకు అందిస్తాను. విజయవరం అనేది నేను నీకు తప్పకుండా అందిస్తానమ్మా. ఆ విజయంతో మీ ఇంట్లో నువ్వు, నీ కుటుంబ సభ్యులు అందరూ కూడా సంతోషంగా, సుఖంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉంటారు. ఎప్పుడు కూడా బాధపడొద్దు. కన్నీళ్లను ఆపుకోవద్దు. నీకు బాధ వస్తే దుఃఖించు. ఆ దుఃఖమంతా వెళ్ళిన తర్వాత నీ మనసు తేలిక పడుతుంది. ఎప్పుడు కూడా నా సందేశాలను వింటూ ఉంటావు కదా. నా సందేశాలను వింటూ ఎందుకు అలా ఏడుస్తూ ఉంటావు? నేను నీకు నీతో మాట్లాడుతున్నానని నమ్మకం కలుగుతుంది కదా. తప్పకుండా నేనే వచ్చి ఒకరి రూపంలో నీ ముందు ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉంటాను. నీ బాధలన్నీ వింటూ ఉంటాను. నీ కష్టాలన్నీ తీర్చాలని నేను ఎదురు చూస్తూ ఉంటాను. సమయానుకూలంగా కొన్ని కొన్నిసార్లు అది జరగదంతే. నువ్వు ఏ విధమైన బాధను పెట్టుకోవద్దు. భగవంతుడికే తప్పలేదు కష్టాలు. మానవ మాతృలమైనటువంటి మనమెంత? అందుకే కష్టాలను జయించాలి, ధైర్యాన్ని అలవర్చుకోవాలి. ఏది జరిగినా అంతా మంచికే అనుకొని ముందుకు వెళ్ళాలి. నీకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని తప్పకుండా నీకు నేను అందిస్తాను. ప్రతిసారి నీకే కష్టాలు పడుతున్నావని, బాధలు పడుతున్నావని, నాకే ఎందుకు ఈ కష్టాలు బాబా, నాకే ఎందుకు ఈ సమస్యలు, ఎన్ని బాధలు నన్ను చుట్టుముట్టు వేస్తున్నాయి, నన్ను ఊపిరి ఆడకుండా చేస్తున్నాయి, సరిగ్గా తీసుకోవడం లేదు ఊపిరిని కూడా అని ఆలోచిస్తూ ఉన్నావు కదా. తల్లిదండ్రులు నీకంటే పెద్దలు, నువ్వు ఎన్నింటికి కూడా ఓర్పు పట్టి ఉండాలి. కొంతకాలమే నీకు కష్టాలని చెప్పి చెప్తూనే ఉన్నావు కదా. కానీ వాళ్ళ మాట లెక్క చేయకుండా నువ్వు ఉండే ఆ స్థితి ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు నువ్వు పడుతున్నటువంటి బాధైనా కష్టమైనా ఆ స్థితి ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు కూడా ఒంటరిగా దిగులుగా ఉండి నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లేకుండా అంతా కూడా ఎప్పుడు సర్వస్వం కోల్పోయినట్లుగా ఒంటరిగా ఉంటే అన్నీ కోల్పోయిన పిచ్చిదానిలాగా ఏదేదో జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ జరిగినటువంటి ప్రతి సంఘటనలన్నీ కూడా మరలా మరలా గుర్తు చేసుకుంటూ జీవితాన్ని ఇలా ముందుకు సాగిస్తున్నావు. ఎప్పటికీ కూడా అలా ఉండొద్దు.
జీవితంలో కష్టాలనేటివి ప్రతి మనిషికి తప్పవని మరీ మరీ చెప్తూ ఉన్నాను కదా. ఆ కష్టాలను అనుభవించిన నాడు సంతోషాల తీయదనం తప్పకుండా నీకు తెలుస్తుంది. సంతోషాలు వచ్చినప్పుడు నువ్వు నాకు కృతజ్ఞత భావాన్ని కూడా తెలుపుకుంటావు. బాబా, నేను అనుకున్నటువంటి కోరిక నాకు నెరవేరింది, చాలా ధన్యవాదాలు అని. నువ్వు కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇవన్నీ కూడా జీవితంలో సర్వసాధారణమైనవే కదా. వీటన్నిటికీ కూడా ఎప్పుడు కూడా నాకే ఎందుకని నువ్వు కష్టాలు పెడుతున్నావు భగవంతుడా? ఎప్పుడు కూడా నేను నిన్నే నమ్ముకున్నాను, ఎందుకని నువ్వు పట్టుకొని కూర్చుంటే ఇంకా నువ్వు ఆ స్థితి నుంచి ఆ స్థితి నుంచి ఎప్పుడు బయటపడతావు చెప్పు. ఒక్క మాట చెప్పనమ్మా, ఏదైనా కానీ బాధలు ప్రతి ఒక్క జీవికి వస్తూ ఉంటాయి. ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. పడ్డవారు ఎప్పుడు కూడా కష్టకాలం అనేది నీకు ఎప్పుడూ ఉండదని నువ్వు తెలుసుకో. ఏమాత్రం కూడా అది కేవలం నీ మంచి కోసమే చెప్తున్నాను. నీకు ఎంత శక్తి ఉందో అది నీకు అర్థం కావడం లేదు. కేవలం నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలని నువ్వు ఎవరైతే నిన్ను గౌరవించాలని అనుకున్నావో, లేదంటే నీకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలని నువ్వు కలలు కంటూ ఉన్నావో, తప్పకుండా నువ్వు ఆ అర్హతను పొందుతావని మరలా మాటిస్తున్నాను. నీకు నచ్చినటువంటి ఉద్యోగాన్ని చేస్తూ నువ్వు చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతావు. ఉద్యోగం రాలేదని ఎప్పటికీ కూడా నువ్వు బాధపడద్దు. ఆ ఉద్యోగానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఆశించాలంటే నువ్వు ముందుగా బాగా చదవాలి కదా. కష్టపడి పని చేయి, ఆ తర్వాత ఫలితాన్ని భగవంతుడిపై ఆశించు. వదిలేయ్, భగవంతుడు తప్పకుండా నీకు మంచి చేస్తాడు. నీకు ఒక అనుభవాన్ని నేర్పించడానికి అన్నీ కూడా వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు దేని గురించైతే బాధపడుతూ ఉన్నావో, దేని గురించైతే కష్టాల నుంచి గ బయటపడాలని, గట్టెక్కించాలని నన్ను పదే పదే వేడుకుంటున్నావో, ఇప్పుడు నువ్వు దేని గురించైతే ఆలోచిస్తున్నావో ఇదొక్కటే నేను కోరుకుంటున్నాను. ఈ ఒక్కటే నా జీవితంలో జరగడం లేదని అనుకుంటూ ఉంటున్నావు కదా, ఈ ఒక్కటే నీ జీవితంలో ఖచ్చితంగా జరుగుతుంది. నేను మరీ మరీ మాటిచ్చాను, ఇకపై మాట తప్పను. అంటే ఇన్ని రోజులు నేను నీకు చేయలేదంటే అది నీ కర్మానుసారం జీవితం అనుభవించాల్సినటువంటి రోజులు ఉన్నాయి కాబట్టి ఆ పనిని చేయలేకపోతున్నాను. ఇకపై నీకు మంచి రోజులు వస్తున్నాయని మరలా మరలా గుర్తు చేసి చెప్తున్నాను. నీ జీవితంలో ఖచ్చితంగా నువ్వు అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా నీకు అందించే బాధ్యతను మంచి రోజులు వస్తున్నాయని ఈ బాబా నీకు గుర్తు చేస్తున్నాడు. నిన్ను ఎంతోమంది ఎందుకు పనికిరావు, మాట్లాడడమే చేత కాదు, నలుగురిలోకి వస్తే ఏం మాట్లాడతావో కూడా నీకు తెలియడం లేదని ఒక పిచ్చిదానిలాగా, ఒక పిచ్చివాడిలాగా నీ పరిస్థితిని అడ్డం పెట్టుకొని నీతో ఆడుకుంటూ ఉంటున్నారు. అయితే ఒక మాట చెప్తాను విను. వారందరూ కూడా నోటి మీద చేయి వేసుకొని నువ్వు శబాష్ అనే రోజు ఎంతో దూరం లేదు. నువ్వు కొంచెం కష్టపడాలంతే. ఈ కష్టం ఎలా ఉండాలంటే నిన్ను ఒక స్థాయిలో కూర్చోబెట్టే విధంగా ఉండాలి. నీకు కష్టాలన్నీ కూడా పోయి నీకు జీవితంలో మంచి రోజులు రావాలంటే ప్రతి శనివారం కూడా లెక్క పెట్టుకొని ఒక ఐదు శనివారాలు వెంకన్న స్వామికి నువ్వు పిండి దీపారాధన చేయి. ఆ పిండి ప్రమిదలు తయారు చేసుకో. పిండి ప్రమిదలు బియ్యపు పిండి కొంచెం పసుపు వేసి కొంచెం నెయ్యి నీళ్లు పోసి వాటిని ప్రమిద ఆకారంలో చేసుకొని అందులో ఆవు నెయ్యి వేసి అందులో ఒక లవంగం వేసి ఒక ఒత్తులు అంటే రెండు పసుపు ఒత్తులు ఒక ఐదు వారానికి కూడా ఐదు ప్రమిదల ఐదు ప్రమిదలు చొప్పున ఐదు వారాలు ఇరవై ఐదు ప్రమిదలు తయారు చేసుకో. ప్రతి వారం కూడా ఐదు ప్రమిదలు అంటే ఐదు ప్రమిదల చొప్పున చేసుకొని నువ్వు వెంకన్న స్వామికి నీ కష్టాన్ని చెప్పుకొని నీ సంకల్పాన్ని చెప్పుకొని నా బాధలు కష్టాలు అన్నీ చూడు భగవంతుడా అని ఆ వెంకన్న స్వామిని మొరపెట్టుకో. నీ యొక్క సంకల్పం చెప్పుకొని ఐదు వారాలు పూర్తి చేయగలిగావు అంటే ఐదు వారాలు అయిపోయేలోపు నువ్వు తప్పకుండా నీ కష్టాలన్నీ గట్టెక్కుతాయి. ఎందుకంటే ఆపద మొక్కులవాడు ఆ వెంకన్న స్వామి. ఎవరైతే ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటారో ఆపదల నుంచి తప్పకుండా గట్టెక్కిస్తాడని నమ్మకం. ఎవరైతే ఆ స్వామిని మనసా వాచా కర్మణ అని అనుకుంటారో ఆపద నుండి ఆ తండ్రి ఆ మొక్కులను తప్పకుండా స్వీకరించి మనల్ని గట్టెక్కించి తప్పకుండా ఎవరైతే కష్టాల పాలవుతున్నారో వారందరికీ కూడా ఒక మంచి మార్గాన్ని తప్పకుండా చూపిస్తాడు. ఇక నీకు కూడా తెలుసు, నువ్వేమీ పెద్దగా కష్టపడాల్సిన పనే లేదని. నువ్వు డబ్బును కూడా ఖర్చు పెట్టాల్సిన పనే లేదు. నీ దగ్గర కాస్త బియ్యం పిండి ఉంటే చాలు. కొంచెం పసుపు వేసి కొంచెం బెల్లం కొంచెం బెల్లం ముక్క వేసి నీళ్లు పోసి పిండి ప్రమిదలా చేసి కొంచెం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకుంటే చాలు. ఇలా ఐదు శనివారాలు ఐదు ప్రమిదలను పిండి ప్రమిదలను చేసి తప్పకుండా లెక్క పెట్టుకుని చేసినట్లయితే ఐదు వారాలు ఖచ్చితంగా నీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరుతుంది, జరిగే తీరుతుంది. ఎందుకంటే నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో స్వామివారి ముందు మోకరించి కన్నీళ్లతో నీ సంకల్పం చెప్పుకుంటావో ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా ఏడుకొండల స్వామి జరిగేలా చేసుకుంటాడు, చూసుకుంటాడు కూడాను. జాగ్రత్తగా విను. నేను ఇందాక చెప్పినట్లుగా నువ్వు మనిషికే కష్టాలనేవి వస్తూ ఉంటే ఎలా అని అనుకుంటున్నావు కదా. సూర్యుడు ఎలా అయితే ఉదయిస్తాడో ఎలా అయితే అస్తమిస్తాడో అదేవిధంగా మనిషి జీవితంలో సాయంత్రం ఎలా అవుతుందో, రాత్రి ఎలా అవుతుందో, చీకటి ఎలా వస్తుందో ఇవన్నీ కూడా ప్రకృతి సాధ్యమైంది కదా. అలాగే మనిషి జీవితంలో కూడా కష్టాలనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ కష్టాలే శాశ్వతమని, కష్టాలు మాత్రమే జీవితంలో ఒక భాగమని నువ్వు ఎప్పటికీ కూడా అనుకోకూడదు. పగలు రాత్రి ఎలా మనం సమానంగా స్వీకరిస్తామో కష్ట సుఖాలను కూడా సమానంగా స్వీకరించిన నాడు మన జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. కేవలం కష్టాలను ఇస్తాడని భగవంతుడు ఎప్పటికీ కూడా అనుకోకూడదు. కష్టాలను ఇచ్చినటువంటి ఆ భగవంతుడు కష్టాల తర్వాత వచ్చే సంతోషాలను కూడా తప్పకుండా ఇస్తాడు. ఆ సంతోషాలను ఇచ్చినప్పుడు నీతో పాటు ఆ భగవంతుడు కూడా చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే భగవంతుడికి తన బిడ్డలందరూ సంతోషంగా ఉండాలనే కదా కోరిక. కష్టాలు అశాశ్వతమని గుర్తుపెట్టుకో. కష్టాలను చూసి భయపడకూడదు. మనిషికి కొండంత ధైర్యాన్ని మాత్రమే నువ్వు విని ఉంటావు కదా. ఏ మనిషికైతే ధైర్యంగా ఉంటాడో ఆ మనిషికి ఏ కష్టం వచ్చినా సరే ఏమీ చేయలేదు. నువ్వు వెంకన్న స్వామి నీతో ఉన్నారని హామీని నీ బాబాని ఇస్తున్నాను కదా. ఇంకేమీ కూడా ఆలోచించకుండా ఏది జరిగినా సరే నీ మంచికే జరిగింది అని అనుకుంటే చాలు, నీకు తప్పకుండా సంతోషకరమైన రోజులు నేను నీకు ప్రసాదించబోతున్నాను అని మరలా మాటిచ్చి ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీకు ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చిందని నేను అనుకుంటూ, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ నుంచి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి బాధలు కష్టాలున్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.